చాలా మందికి .NET API గురించి నేర్చుకోవాలంటుంది. API గురించి మీకు ఆల్రెడీ తెలుసు. API ఏంటి, ఎలా వర్క్ అవుతుంది, ఏం చేయాలి అనే వాటి గురించి మీకు ఆల్రెడీ ఒక వీడియోలో అయితే నేనైతే ఫుల్ ఆఫ్ వీడియోస్ని అయితే నేను చేశాను. సో మీకు ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే .NET web API మీద నేనైతే ఒక ఫుల్ కోర్స్ని అయితే నేను చేశాను. నేనైతే డైలీ డే బై డే అనేది ఒక్కొక్క వీడియోని అయితే నేను రిలీజ్ చేస్తున్నాను. మీరు కనుక ఆ వీడియోని కనుక చూసుకున్నట్లయితే వెబ్ APIలో మీరు ఫుల్ ఆఫ్ నాలెడ్జ్ అయితే మీకు గెయిన్ చేసుకోగలుగుతారు. అది క్రాష్ కోర్స్లో అయితే ఉంటుంది. మీరు కనుక ఆ వీడియోని అయితే చూడాలనుకుంటే నేనైతే డిస్క్రిప్షన్లో దాన్ని అయితే పింక్ చేస్తాను. ఆ ప్లేలిస్ట్ అయితే చూడండి. ఎగ్జాక్ట్గా అది 9 hours 10 hours అయితే ఉంటుంది. ఆ ఫుల్ వీడియోస్ అన్నీ చేసిన తర్వాత వీటన్నిటిని యాడ్ చేసి ఒక క్రాష్ కోర్స్ లాంటిది నేనైతే మెన్షన్ చేస్తాను. సో అందులో నేను లెర్నింగ్ చెప్పడం, నేను థియరిటికల్గా చెప్పడమే కాదు, ప్రాక్టికల్గా అయితే ఈచ్ అండ్ ఎవ్రీ కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ డేటా అనేది SQLలో ఎలా సేవ్ చేయాలి, దాన్ని UAలో ఎలా చూడాలి అనే విషయాల కోసం నేను మంచి వీడియో. బయట ఇదే కోర్స్ నేర్చుకోవాలంటే 13,000 నుంచి 15,000 వరకు అమీర్పేటలో కానీ ఎస్ఆర్ నగర్లో కానీ ఛార్జ్ అయితే చేస్తున్నారు అనమాట. మనం వాటన్నిటిని ఫ్రీ ఆఫ్ కాస్ట్తో, నాకున్న నాలెడ్జ్తో, నేను ప్రజెంట్ చేస్తున్న జాబ్ నాలెడ్జ్తో నేనైతే మీ అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నాలజీని మనం చాలా క్లియర్గా థియరిటికల్గా ప్రాక్టికల్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే .NET నేర్చుకోవాలని ఆశతో ఉన్నారో వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.